Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎప్పటి నుంచో జరుగుతున్న ప్రచారం నిజమైంది. chevella లో అనుకున్నదే జరిగింది. పట్నం దంపతులు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో పట్నం మహేందర్ రెడ్డి, ఆయన సతీమణి పట్నం సునీతారెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ఇతర మంత్రులను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. పట్నం దంపతుల రాకతో chevella రాజకీయం మరో మలుపు తిరిగినట్లయింది. chevella ఎంపీ సీటును ఆశిస్తున్న పట్నం దంపతులు ఇందులో భాగంగా వారికి హామీ లభించిందని, ఆ హామీ కారణంగానే వారు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారని ప్రచారం జరుగుతోంది. ఇది నిజమేనా? పట్నం దంపతులకు Congress party Chevella MP ticket confirm చేసిందా, ఇస్తామని హామీ ఇచ్చిందా ఏమో, ప్రచారం మాత్రం ఇప్పుడు అదే జరుగుతోంది. పట్నం దంపతులకే chevella ఎంపీ సీట్ అంటూ ప్రచారం జోరుగా సాగుతోంది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే sabitareddy చక్రం తిప్పారా? రంగారెడ్డి జిల్లాలోనూ chevella లోక్సభ సెగ్మెంట్లోనూ ఇప్పుడు దీని గురించే చర్చ జరుగుతోంది. sabitamma ఆశీస్సులతోనే పట్నం దంపతులు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారని, sabitamma వేసిన స్కెచ్లో భాగంగానే పట్నం దంపతులు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారని రంగారెడ్డి జిల్లాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో దీనికి సంబంధించి తెగ పోస్టులు వైరల్ అవుతున్నాయి. sabitareddy కుటుంబానికి పట్నం దంపతుల కుటుంబానికి పొసగదని అందరికీ తెలుసు. కానీ వారు ఒకటేనని, వారంతా ఒకటేనని, ఎందుకంటే వారి మధ్య బంధుత్వం ఉన్న కారణంగా ఎలాంటి రాజకీయ నిర్ణయాలు తీసుకున్నా ఒకరినొకరు సంప్రదించే తీసుకుంటారని ప్రచారం జరుగుతోంది. sabitareddy ఆకాంక్షలు, sabitareddy ఆలోచనలకు అనుగుణంగానే ఆయన పట్నం దంపతులు కాంగ్రెస్ పార్టీలో చేరారని ప్రచారం జోరుగా సాగుతోంది. ఇది నిజమా? సబితమ్మే అక్కడ చక్రం తిప్పారా? పట్నం మహేందర్ రెడ్డి దంపతులు కాంగ్రెస్ పార్టీలో చేరితే సబితమ్మకు ఏమిటి ప్రయోజనం? చాలా పెద్ద ప్రయోజనం ఉందని అంటున్నారు. సోషల్ మీడియాలోనూ అనేక రాజకీయ పండితుల ఆలోచనలోనూ సబితమ్మకు చాలా పెద్ద ప్రయోజనమే ఉందని అంటున్నారు. అదే కేఎల్ఆర్కు sabitareddy ఫ్యామిలీకి ఎంతకు పడదు. ఆ రెండు పక్షాల మధ్య చాలా పాత రాజకీయ వైరం ఉంది. ఈ వైరంలో భాగంగానే కేఎల్ఆర్ను దెబ్బతీసేందుకే పట్నం దంపతులను sabitareddy కాంగ్రెస్లోకి పంపించారని ప్రచారం జరుగుతోంది. ఇంతకు కేఎల్ఆర్కు నష్టమేంటి?
కేఎల్ఆర్ chevella లోక్సభ సీటును ఆశిస్తున్నారు. అక్కడి నుంచి పోటీ చేసేందుకు పూర్తి సన్నాహాలు చేసుకుంటున్నారు. మరోవైపు పట్నం దంపతులకు కూడా కాంగ్రెస్ పార్టీ chevella టికెట్ ఇస్తోందని ప్రచారం జరుగుతోంది. వీరిద్దరి మధ్య పోటీ జరిగి పట్నం దంపతులకే chevella టికెట్ లభిస్తే sabitareddy ఆశలు నెరవేరుతాయి, sabitareddy కలలు నెరవేరుతాయి. ఆమె వేసిన స్కెచ్ సక్సెస్ అవుతుందని రాజకీయంగా సోషల్ మీడియాలోనూ ప్రచారం జరుగుతోంది. వాస్తవానికి కేఎల్ఆర్ ఫ్యామిలీకి, కేఎల్ఆర్కు sabitareddy ఫ్యామిలీకి, అదే పట్లోళ్ల ఫ్యామిలీకి చాలా పాత వైరమే ఉంది. మరోవైపు పట్నం ఫ్యామిలీకి కేఎల్ఆర్ కూడా పడదు. కేఎల్ఆర్కు పట్నం ఫ్యామిలీకి, పట్నం పటోళ్లకు కేఎల్ఆర్కు రాజకీయ వైరం ఉంది. మరోవైపు సబితారెడ్డికి పట్నం కూడా పడదని ప్రచారం జరుగుతోంది. కానీ వీరి మధ్య బంధుత్వం ఉంది. వీరు చాలా దగ్గరి బంధువులు. ఒకరికి వ్యతిరేకంగా ఒకరు రాజకీయ నిర్ణయాలు పెద్దగా తీసుకోరు. ఒకరి మాట ఒకరు వింటారు. ఈ నేపథ్యంలోనే sabitareddy స్కెచ్ వేశారని, chevella లోక్సభ సీటు కేఎల్ఆర్కు దక్కనీయకుండా ప్లాన్ చేశారని అంటున్నారు. అంటే sabitamma అనుకున్నట్టుగా పట్నం మహేందర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే కేఎల్ఆర్ రాజకీయంగా దెబ్బతిన్నట్టే. sabitareddy ప్లాన్ కూడా ఇదే. మహేశ్వరంలో సబితమ్మను కేఎల్ఆర్ ఆడుకుంటున్నారు. ఆ ఆట నుంచి ఈమె ఈ వైపు ప్రతీకారం తీర్చుకుంటున్నారా ఏమో. రాజకీయ పరిణామాలు ఎప్పుడు ఎలాగైనా మారవచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే పట్నం దంపతులు brs ను వదిలి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. అధికారంలో ఆ పార్టీ ఉంది గనక చేరిపోయారు. నిజానికి పట్నం ఫ్యామిలీకి, పట్లోల ఫ్యామిలీకి అధికారంలో ఉన్న పార్టీలో జంప్ కావడం చాలా పాత అలవాటు. గత చరిత్ర చూస్తే ఇది తెలిసిన విషయమే. చరిత్ర పరిశీలించిన వారికి ఈ విషయం ఈజీగా అర్థమవుతుంది. ఇందులో భాగంగానే అధికారం కోసమే వారు పార్టీ మారారంటూ స్థానికంగా చర్చ జరుగుతోంది. ముఖ్యంగా పట్నం దంపతులు కాంగ్రెస్ పార్టీలో చేరడం పట్ల నెగిటివ్ టాక్ వస్తుంది. లోకల్గా నెగిటివ్ టాక్ వస్తుంది. ఎందుకంటే అధికారం కోసమే వారు పార్టీ మారారు తప్ప నిజానికి వారికి జనాల్లో పెద్దగా ఆదరణ లేదని, సొంత నియోజకవర్గం తప్పిస్తే లోక్సభ మొత్తంలో వారికి ఎలాంటి గుర్తింపు లేదని సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. స్థానిక జనాలు కూడా ఈ విషయాన్ని అంతగా తీసుకోవట్లేదు, సీరియస్గా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే chevella లోక్సభలో కేఎల్ఆర్ ఉన్నారు. chevella లోక్సభ సెగ్మెంట్లో పోటీ చేసేందుకు కేఎల్ఆర్ పూర్తి అస్త్రశస్త్రాలు రెడీ చేసుకున్నారు. అందుకు అనుగుణంగానే ఆయన పావులు కదుపుతున్నారు. కేఎల్ఆర్కు ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడంలో కూడా మంచి పేరుంది. chevella లోక్సభ పరిధిలో ఆయనకు బాగా పరిచయాలున్నాయి. ఈ నేపథ్యంలో కేవలం ఒక ప్రాంతానికే పరిమితమైన నాయకులను తీసుకొచ్చి లోక్సభ సీటు కేటాయిస్తే చేవెళ్లలో గెలిచే అవకాశం ఉందా? కేఎల్ఆర్ అంతటి ప్రభావం వారు చూపగలరా? ఇది ఖచ్చితంగా నో అనే సమాధానం వస్తుంది. ఎందుకంటే కేఎల్ఆర్కు మంచి పట్టు ఉంది. మహేశ్వరం కంటే ఇతర ప్రాంతాల్లో, లోక్సభ పరిధిలోని ఇతర సెగ్మెంట్లలో కేఎల్ఆర్ బాగా హవా కొనసాగిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కేఎల్ఆర్ను కాకుండా పట్నం దంపతుల్లో ఎవరికో ఒకరి టికెట్ ఇస్తే కాంగ్రెస్ నేతలు ఊరుకుంటారేమో కానీ chevella లోక్సభలోని కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రం అగ్గి మీద గుగ్గిలమవుతారు, ఫైర్ అవుతారు. ఒక రకంగా తిరుగుబాటు మొదలు కావచ్చు, కాంగ్రెస్లో అగ్గిమంటలు రాజుకోవచ్చు. అయితే ఒక్క విషయాన్ని బాగా ఆలోచించాలి. sabitamma ఇంత పెద్ద స్కెచ్ వేశారా? తన బంధుత్వాన్ని అడ్డు పెట్టుకొని తమ బంధువునే ప్రయోగించి తన బంధువునే కాంగ్రెస్ పార్టీలోకి పంపించి chevella లో, ముఖ్యంగా మహేశ్వరంలో KLRను దెబ్బ కొట్టాలన్నదే sabitamma ప్లానా? ఎంతవరకు నిజమో కానీ రాజకీయ పండితులు, సోషల్ మీడియా, స్థానిక రాజకీయ నేతలు అందరూ ఇదే విషయమై చర్చించుకుంటున్నారు. sabitamma అధికారం కోసం ఏదైనా చేస్తారని, ఇందులో భాగంగానే తమ బంధువులను కాంగ్రెస్ పార్టీలోకి పంపించారని ప్రచారం చేస్తున్నారు. sabitamma ఇంత పెద్ద స్కెచ్ వేశారా అంటే chevella రాజకీయాలను, chevella కాంగ్రెస్ పార్టీ రాజకీయాలను brs తరపున sabitamma శాసిస్తున్నారా? ఇదే నిజం.